తెలంగాణ మున్సిపల్ ఎన్నికల్లో త్రిముఖ పోటీ నెలకొందని, ప్రజలు తమ భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ఓటు వేయాలని సీఎం రేవంత్ రెడ్డి కోరారు. జూబ్లీహిల్స్లోని ఆయన నివాసంలో మీడియాతో మాట్లాడిన సీఎం బీజేపీ, బీఆర్ఎస్పై విరుచుకుపడ్డారు. పన్నెండేళ్లుగా కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ తెలంగాణకు చేసిందేమీ లేదని విమర్శించారు. అసలు మున్సిపల్ ఎన్నికలకు మోదీ ఏం సంబంధం? బీజేపీ నేతలకు దేవుడు అసదుద్దీన్ ఓవైసీ, ఆయన పేరు లేకుండా ఆ నేతల ప్రచారం ఉండదని తీవ్ర వ్యాఖ్యలు చేశారు సీఎం రేవంత్. మత రాజకీయాల ద్వారా బీజేపీ రాజకీయ మనుగడ సాగిస్తోందని మండిపడ్డారు. తెలంగాణ మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో ఫిబ్రవరి పదకొండున జరగనున్న పోలింగ్ను ప్రశాంతంగా నిర్వహించేందుకు మద్యం దుకాణాలను మూసివేయాలని అధికారులు ఆదేశాలు జారీ చేశారు. ఫిబ్రవరి తొమ్మిది సాయంత్రం ఐదు గంటల నుండి పోలింగ్ ముగిసే వరకు, ఫలితాల రోజైన ఫిబ్రవరి పదమూడున రాష్ట్ర వ్యాప్తంగా ఎక్సైజ్ శాఖ డ్రైడేగా ప్రకటించింది. ఎన్నికల ప్రక్రియ ప్రశాంతంగా సాగేలా మద్యం విక్రయాలపై అబ్కారీ శాఖ కఠిన ఆంక్షలు విధిస్తూ నిబంధనలు అతిక్రమిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించింది. జయశంకర్ భూపాలపల్లి జిల్లా రద్దుపై వస్తున్న వార్తలపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై నిప్పులు చెరిగారు. జిల్లాను ఏర్పాటు చేస్తుంది కేసీఆర్, తీసేయడానికి నువ్వెవరని ప్రశ్నిస్తూ గత రెండేళ్ల పాలనలో ఈయన ఏం చేశారు అని తీవ్ర పదజాలంతో విమర్శించారు. ఒకవేళ జిల్లాను రద్దు చేసే ప్రయత్నం చేస్తే ప్రజలు తిరగబడి బుద్ధి చెప్తారని హెచ్చరిస్తూ తెలంగాణ ప్రభుత్వం ప్రజల మనోభావాలతో ఆడుకుంటోందని మండిపడ్డారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పదవికి ముప్పు ఏర్పడితే అది మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వల్లే జరుగుతోందని సిపిఐ జాతీయ నేత నారాయణ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఖమ్మం మున్సిపల్ ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ ఒంటెత్తు పోకడలను విమర్శిస్తూ తల్లిపాల వంటి కమ్యూనిస్టులకు, డబ్బా పాల వంటి పార్టీలు మారే నాయకులకు మధ్య ఈ అసలైన పోరాటమని ఆయన ధ్వజమెత్తారు. గతంలో పౌల్ట్రీ రైతులను కోలుకోలేని దెబ్బతీసిన బర్డ్ ఫ్లూ భూతం ఏపీలో మళ్లీ పంజా విసిరింది. అన్నమయ్య జిల్లా సదుం మండలంలో బర్డ్ ఫ్లూ కేసులు వెలుగుచూశాయి. మండలంలోని పుట్టవారిపల్లి, అమ్మవారిపల్లి, కంబంవారిపల్లి గ్రామాల్లోని కోళ్ల ఫామ్లో గత కొన్ని రోజులుగా కోళ్లు వింతగా చనిపోతున్నాయి. కేవలం వారం రోజుల వ్యవధిలోనే దాదాపు ఇరవై ఎనిమిది వేల కోళ్లు మృతి చెందడంతో స్థానిక రైతులు ఆందోళనకు గురయ్యారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిని ప్రపంచ స్థాయి నగరంగా తీర్చిదిద్దుతామని సీఎం చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. వచ్చే మూడేళ్లలో అమరావతిని దేశంలోనే అత్యుత్తమ నివాసయోగ్య నగరంగా మారుస్తామని హామీ ఇచ్చారు. మౌలిక వసతులు, అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో రాజధాని నిర్మాణం జరుగుతోందని ఆయన వెల్లడించారు. లోక్సభ స్పీకర్ ఓం బిర్లా టార్గెట్గా విపక్షాలు పావులు కదుపుతున్నాయి. రాహుల్ గాంధీకి సభలో మాట్లాడే ఛాన్స్ ఇవ్వలేదని ఆగ్రహంతో ఉన్న ఇండియా కూటమి స్పీకర్పైనే అవిశ్వాస తీర్మానం పెట్టేందుకు డిసైడ్ అయినట్లు టాక్. ఇప్పటికే దీనికి సంబంధించిన నోటీసులు కూడా ఇచ్చేశారని ఓ రిపోర్ట్ వచ్చేసింది. కానీ కాంగ్రెస్ మాత్రం ఇప్పుడేమీ చెప్పలేమని సస్పెన్స్ మెయింటైన్ చేస్తోంది.
టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఆరులో భారత్తో మ్యాచ్ను బహిష్కరిస్తున్నట్లు ప్రకటించిన పాకిస్తాన్తో ఐసీసీ జరిపిన ఐదు గంటల సుదీర్ఘ చర్చలు ఎటువంటి నిర్ణయం లేకుండానే ముగిశాయి. బంగ్లాదేశ్ క్రికెట్ అభివృద్ధికి నిధులు, ఆతిథ్య హక్కుల వంటి మూడు కీలక డిమాండ్లను పీసీబీ ఐసీసీ ముందుంచగా, భారత్తో ఆడే విషయంపై స్పష్టత ఇవ్వాలని ఐసీసీ పాక్కు ఇరవై నాలుగు గంటల గడువును విధించింది. విజయ్ దేవరకొండ, రష్మికల వివాహం ఈ నెల ఇరవై ఆరున జరగనుందనే ప్రచార నేపథ్యంలో దర్శకుడు తరుణ్ భాస్కర్ తన కొత్త సినిమా గాయపడ్డ సింహం ట్రైలర్ లాంచ్లో ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. విజయ్ పెళ్లికి వెళ్తున్నారని అడగ్గా తనకు ఇంకా ఆహ్వానం అందలేదని, ఒకవేళ ఇన్విటేషన్ వస్తే ఖచ్చితంగా వాట్సాప్లో ఫార్వర్డ్ చేస్తానని సరదాగా బదులిచ్చారు. బంగారం, వెండి ధరలకు మళ్లీ రెక్కలొచ్చాయి. ఇటీవల భారీగా పతనమైన ఈ రెండు లోహాల ధరలు మళ్లీ పైకి వెళ్తున్నాయి. అంతర్జాతీయ మార్కెట్లో పసిడి ఔన్స్ ధర మళ్లీ ఐదు వేల డాలర్ల మార్కును దాటడంతో దేశీయంగా బంగారం, వెండి ధరలు బాగా పెరిగాయి. హైదరాబాద్ బులియన్ మార్కెట్లో పది గ్రాముల మేలిమి బంగారం ధర ఒకటి పాయింట్ ఆరు సున్నా లక్షలకు చేరగా, కిలో వెండి ధర రెండు పాయింట్ ఏడు సున్నా లక్షల రూపాయలకు పైగానే కొనసాగుతోంది. ఇది సామాన్యులకు షాక్ ఇస్తుంది. మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News eighteen Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.